హలో అండి, welcome to all. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో బూందీ అండి. ఇది ఇలా చేశారంటే చాలా బాగుంటుంది, అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటుంది. ఒకటి కొన్ని టిప్స్ పాటించారంటే అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఈ ఒక కప్పు శనగపిండికి పావు కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేద్దాము. ఒకవేళ మీరు పెద్దగా చేసుకోవాలనుకుంటే కేజీ బియ్యం కేజీ శనగపిండికి పావు కేజీ బియ్యం పిండి యాడ్ చేసుకోండి. అప్పుడే బూందీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. కొంచెం ఉప్పు, ఉప్పు అనేది తక్కువనే యాడ్ చేసుకుంటున్నానండి, తర్వాత కలుపుకోవచ్చు. చిటికెడంతా వంట సోడా యాడ్ చేస్తున్నాను. ఇలా చిటికెడంతా వంట సోడా యాడ్ చేసుకొని విస్కర్ తోటి దీన్ని బాగా కలుపుకుందామండి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కరు, లేకపోతే చేతితోటైనా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలిసేంత వరకు కలుపుకుందాము. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇది కొంచెం లూజ్గా కలుపుకుందామండి. కొంచెం జార విడిచేలాగా కలుపుకుందాము. విస్కర్తో కానీ చేతితోటి కానీ ఎలాంటి లమ్స్ లేకుండా లూజ్గా కలుపుకోండి. మరీ అంత లూజ్ కాదు, మరీ అంత టైట్గా కాదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోండి. అప్పుడే బూందీ అనేది మంచిగా జారుతుంది, కొంచెం మంచిగా పొంగుతుంది అనమాట. ఇప్పుడు ఇక గరిటెతోటి చూపిస్తున్నాను చూడండి. ఇలా జారుడు కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక ఆయిల్ వేసుకొని దాన్ని హీట్ అవ్వనిద్దాం. ఇక్కడ మీరు బోంది గరిట లేకపోతే ఇక్కడ జల్లి గిన్నె చూశారు కదండి, ఇలా హోల్స్ ఉన్న జల్లి గిన్నెతోటి బూందీ వేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. మనకు బోంది గరిట లేకపోయినా పర్లేదు. ఇప్పుడు నూనె అనేది హీట్ అయిందండి. ఇలా పట్టుకొని ఇప్పుడు ఒక ఒక గంటతోటి దీంట్లోకి వేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. బూందీ అనేది కారిపోతుంది. ఇక్కడ ఒక టిప్ చెప్తాను. బూందీ అనేది ఎప్పుడు మొత్తం అయిపోయినాక నీట్గా రావాలంటే ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకుందామండి. బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాము. కలర్ చేంజ్ అయ్యేంత వరకు, క్రిస్పీగా వచ్చేంత వరకు. చూసారు కదా, ఇలా క్రిస్పీగా వచ్చింది. ఇప్పుడు దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకుందాం మొత్తం. ఇప్పుడు నెక్స్ట్ కూడా వేసుకుందామండి. ఇక్కడ నేను వేసుకున్న బూందీ గిన్నె ఉంది కదా, దాన్ని వెనక భాగం ఇట్లా నీట్గా చేసుకున్నట్లయితే నెక్స్ట్ వేసింది కూడా అంతే షేప్లో వస్తుంది అన్నమాట. నీట్గా వచ్చేస్తుంది మొత్తము. ఇలా మొత్తం వేసుకుందామండి. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అలానే వేసుకుందాం బూందీని. చూసారు కదా, ఇలా గంటతోటి ఇలా తిప్పుకుంటూ చేశారంటే చాలా బాగా వస్తుంది బూందీ అనేది. అసలు స్వీట్ షాప్లో కొన్నట్టే వస్తుంది. ఇది కూడా కలర్ చేంజ్ కాగానే పక్కన పెట్టేసుకుందాము. ఇలా మొత్తాన్ని తీసుకొని ఆ పక్కన ఒక ఒక బౌల్లో కానీ ఒక బేసన్లో కానీ తీసుకుందామండి. ఇలా మొత్తాన్ని నెక్స్ట్ కూడా ఇలానే చేస్తున్నాను.
ఇలా మొత్తాన్ని పక్కన పెట్టేసుకుందాము. మొత్తం పిండి అనేది మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి పల్లీలను యాడ్ చేసుకుందాము. పల్లీలు అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు, కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం వీటిని కూడా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే వాటితోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే అదే ఆయిల్లోకి కొంచెం కరివేపాకు, గుప్పడంత కరివేపాకుని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా క్రిస్పీగా అయ్యే కరివేపాకు క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా అన్నిటిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇలా కొంచెం కారాన్ని, అప్పుడు ఉప్పు తక్కువ యాడ్ చేసిన కదండి, ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకుందాము. కొంచెం వెల్లుల్లి ముద్దని యాడ్ చేసుకుందాము. దీన్ని మొత్తాన్ని బాగా టాస్ చేసుకొని ఒక గరిటెతోటి కలుపుకుందామండి. అయితే స్వీట్ షాప్ స్టైల్లో కరకరలాడే బోంది, అసలు బోంది గరిట వాడకుండానే కరకరలాడే బోంది అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే వాటితో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.